శ్రీమాత్రయనమూరు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్యయోగం కలిగే అవకాశం ఉంటుంది తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాల్లో పోగొట్టు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు అలాగే గోచార రీత్యా వస్తున్నటువంటి సమస్యలు అలాగే ఇతరుల యొక్క ఈష వల్ల ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనవచ్చు పగనుకోవచ్చు మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల అంటే నెలలో ఈ ఆషాఢ మాసం ఈ శ్రావణ మాసంలో పదిహేడవ తారీఖు ఆగస్టు పదిహేడవ తారీఖు అంటే మనకి వరలక్ష్మి వ్రతం వెళ్ళిన మరనాడు ఒకటి అలాగే ముప్పై ఒకటో తారీఖు ఆగస్ట్ నెలలో ఒకసారి రావడం జరుగుతుంది సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్షకి బలవుతున్నారో లేదా వ్యసనాల వల్ల రుణ బాధల వల్ల ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అలాగే మగవాళ్ళు అయితే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్నవారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ రెండు రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది ఎందుకంటే ఈ నెల అంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవాను కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాలను బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది అలాగే ఆగస్టు పదహారవ తారీఖున వరలక్ష్మి వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా గౌరవం పదవి లాంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు పదహారో తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపస ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది ఆరోగ్యం బాగుంటుంది అలాగే ఇదే నెలలో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున మరి రక్షాబంధన్ అలాగే జంజాల పౌర్ణమ దానితో పాటు విశేషంగా హైగ్రీవ జయంతి అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హైగ్రీవుడు మన యొక్క సంస్కృతిని వేదాలని రక్షించే ప్రయత్నంలో హైగ్రీవుని యొక్క అవతారం మనకి చెప్తూ ఉంటుంది ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హైగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతోగా తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది అలాగే మరి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం అవడం జరుగుతుంది ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు గవర్నమెంట్ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారు ముఖ్యంగా ఈ ఆగస్టు పంతొమ్మిది ఆగస్టు ఇరవై ఒకటి రెండు రోజులు కూడా మరి ఆగస్టు ఇరవై ఒకటినైతే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండుగలు ఈ నెలలో రాబోతున్నాయి వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం లక్ష్మీ స్తోత్రం కనకధార లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం సంతోషం ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి ఈ శ్రావణ మాసంలో మీరు ముఖ్యంగా ఈ శ్రావణ మాసం అంతా కూడా ఎంత పవిత్రంగా ఎంత నియమంగా దైవారాధనతో ఉంటారో మీరు జీవితంలో అంత పైకి రావడం జరుగుతుంటుంది వృషభ రాశి వారికి శుక్కుడు అధిపతి శుక్రుడికి లక్ష్మి అమ్మవారు అతిదేవతగా ఉండడం జరుగుతుంటది మరి అమ్మవారికి ప్రియమైనటువంటి ఈ నెలలో మీరు మరి విధి విధానంగా ఈ నెల వచ్చినటువంటి వరలక్ష్మి వ్రతాన్ని కానీ శ్రావణ మంగళవారం వ్రతాన్ని కానీ చేసుకోవడం వల్ల మీకు చాలా వరకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంటుంది మరి ఈ శ్రావణ మాసంలో శుక్రుడు సింహరాశి యందు సంచరించడం జరుగుతుంది అలాగే ఆగస్టు ఇరవై ఐదు తర్వాత మనకి కన్యారాశిలోకి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలడం అలాగే శుక్రుడు నీచస్థానానికి వెళ్తున్నాడు అంటే ప్రస్తుతం మీ యొక్క రాశ్యాధిపతి డెబిలిటేటెడ్ రాశిలోకి నీచరాశిలోకి ప్రయాణం అవుతుండడం వల్ల మీ యొక్క ఆర్థిక స్థితి కానీ జనరల్గా మీ వ్యాపార వ్యవహారాలు కానీ రోజు రోజుకి బలహీనపడడం జరుగుతూ ఉంటుంది సో ఆ కారణం వల్ల మీరు ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో అంటే ఇంచుమించుగా మనకి శుక్రుడు తులారాశిలో వరకు కూడా ఈ రెండు నెలలు మీరు ఖచ్చితంగా శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఖచ్చితమైనటువంటి నియమాలు అలాగే పరిహారాలు చేసుకోవాలి అంటే శుక్రుడు బలంగా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని విధి విధానంగా ఆచరించడం వల్ల ఒకవేళ మీరు ఉంటే మీ భార్యలు ఆచరిస్తున్నా మీరు ఇంకా అంటే విద్యార్థి దశలో ఉండి ఉంటే అంటే కనీసం ఓ పదహారు సంవత్సరాలు దాటి ఉంటే మీ పెద్దవారు చేస్తున్నటువంటి తల్లిగారో వదిన గారో అక్కగారో చేస్తున్నటువంటి వ్రతంతో మీరు కూడా ఆ వాళ్ళతో పాటు నియమంగా ఉంటూ ఆ పూజలో పాల్గొనడం వల్ల మీకు శుక్రగ్రహ అనుగ్రహంతో మీ యొక్క అభివృద్ధి వచ్చే అవకాశం ఉంటుంది సో ముఖ్యంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా విపరీతమైనటువంటి టెన్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ శ్రావణ మాసం రాబోయే ఆగస్టు సెప్టెంబర్ నెలలో కూడా కొంతవరకు ఆర్థిక పరంగా ఇబ్బంది ఉంటుంది స్త్రీలకైతే ఆరోగ్యపరంగా అనుకోని ఇబ్బందులు సమస్యలు రావడం జరుగుతుంది ముఖ్యంగా ఉభయలకి ఉద్యోగపరమైనటువంటి ఇబ్బంది రావడం జరుగుతూ ఉండదు తప్పనిసరిగా ఉద్యోగానికి మారడం కానీ సెలవు పెట్టడం కానీ కొన్ని సందర్భాల్లో అనుకోని ఇబ్బందులు కూడా కలిగే సూచనలు ఉన్నాయి ఈ అంటే మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రాదు అన్నమాట అలాగే మీరు ఎంత కష్టపడ్డా కూడా దాని తాలూకా ఫలితం నెగిటివ్గా రావడం జరుగుతుంది మీరు ఒక అందుకు మంచిగా వెళ్తే చెడి అవకాశం ఉంది సో దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా పాటించడం అలాగే మరి ఆగస్టు పంతొమ్మిదో తారీఖు వస్తున్నటువంటి రక్షాబంధన్ అంటే మనకి రాఖీ పండుగ రోజు మీరు ఖచ్చితంగా మీ మంచి ఎవరైతే కోరుకుంటారో మీ సిస్టర్ అవ్వచ్చు ఫ్రెండ్స్ అవ్వచ్చు మదర్ అవ్వచ్చు వాళ్ళతో మీరు ఈ రక్షాబంధనాన్ని కట్టించుకొని మీకు తోచిన విధంగా వాళ్ళకి ఏదో సంతృప్తి పరిచే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల కూడా వారి యొక్క ఆశీస్సులతో శుక్కుడు యొక్క బలం పెరుగుతుంది దానివల్ల మీకు ఉద్యోగ ప్రయత్నంలో కానీ వివాహ ప్రయత్నంలో కానీ ఖచ్చితమైనటువంటి విజయాన్ని సాధించే అవకాశం ఉంది దీనికి తోడు మీరు ఎక్కువగా ఈ వారం ఈ నెలలో వచ్చే శుక్రవారం మంగళవారం ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం లక్ష్మీ స్తోత్రం అలాగే కనకధార స్తోత్రం లాంటి పారాయణ చేయడం అనేది ఇంపార్టెంట్ సో ఈ రెండు చేసుకుంటూ ఈ దేవత ఆరాధన వల్ల మీకు మంచి అనుకూలమైనటువంటి అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది అలాగే ముఖ్యంగా దశమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రగమనంలో ఉండడం వల్ల వృత్తిపరంగా మీరు విపరీతమైనటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు ఇతరుల బాధ్యతలు కూడా మీరు మొయ్యడం వల్ల చాలా అదనపు బాధ్యతలు మీ మీద ఉండడం జరుగుతుంది అయినప్పుడు కూడా సరైనటువంటి గుర్తింపు లేదనే ఇబ్బంది పడుతుంటారు దీని పరిహారం కోసం ఖచ్చితంగా మీరు ఈ నెలలో వస్తున్నటువంటి శని త్రయోదశి ఆగస్టు పదిహేడు మరియు ముప్పై ఒకటి తారీఖుల్లో వచ్చినటువంటి శని త్రయోదశి నాడు మీరు ఖచ్చితంగా ఆ రెండు రోజులు మీ సమీపంలో ఉన్నటువంటి శని భగవాని దేవాలయంలో శనికి తైలాభిషేకం చేసుకొని ఆ రోజు నియమంగా ఉండడం వల్ల కంపల్సరిగా మీకు అటు వృత్తిపరమైన సమస్యలు ఆర్థికపరమైన సమస్యలు వివాహ అలాగే మరి ఎఫైర్స్ అంటే ఎవరన్నా ప్రేమ వ్యవహారంలో ఉన్నవారి సమస్యలు కూడా పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అన్నది పాటించాలి అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి పదకొండు ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితో మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కాల్చినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్ నువ్వుల నూనె నల్ల వస్త్రం నల్ల నువ్వులు ఇంకా పూజకు కావాల్సిన పశువు కుంకుమ అవి కామన్గా తీసుకుంటారు ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంట్ దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానికి తైలాభిషేకం చేయడం దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది ఇక్కడ బట్టలు వదిలేయడం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మాములుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాలు కడుక్కోవాలి అది విధానం శని దేవాలయంకెళ్ళినట్టు కాదు పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు అంటే ఆయిల్ అంటే నెయ్యి వెన్న అన్నీ కూడా కనీసం మజ్జిగ కూడా చిలికాల అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా అటువంటి పచ్చి పులుసు అన్నం తాలింపెట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి భూసైన అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడో చాప తలగడ పెట్టుకొని ఒక తలగడప్పుడు పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా సిగరెట్ కాల్చిన ఇంకోటి చేసిన ఎవరితో వాళ్ళతో మాట్లాడటం ఆశయాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది ఒకసారి చేసి చూడండి మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది స్వస్తి